ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రేటర్ విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం 58వ వార్డు కోరాడ వీధి శ్రీహరిపురం పాత రామాలయం ఏరియాల్లో పర్యటిస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ సోదరి యలమంచిలి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పిల్లా రామకుమారి. ముందుగా పిల్లా రమాకుమారికి 58వ వార్డు అధ్యక్షులు దాట్ల శ్రీనివాసరాజు, వార్డు కార్పొరేటర్ శ్రీమతి గులిగిందల లావణ్య, మండల క్లస్టర్ అధ్యక్షులు అంగ రాంప్రసాద్, జేసీఎస్ కన్వీనర్ పిల్లా కన్నబాబు, యువజన విభాగం అధ్యక్షులు బర్రి సంతోష్, నాయకులు మరియు స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పూల వర్షం కురిపించి ఘన స్వాగతం పలికారు. ఎన్నికల కురుక్షేత్రానికి ప్రజల సిద్ధం. రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి జగనన్నకు తోడుగా ఉంటామన్న అక్క చెల్లెమ్మలు. జగనన్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయంటూ జనం మెచ్చుకోలు. దుష్ట చతుష్టయం ఎన్ని ఆరోపణలు చేసిన 2024లో జగనన్నకు అండగా ఉంటామని భరోసా ఇచ్చిన ప్రజలు. ఈ కార్యక్రమంలో 58వ వార్డు కార్పొరేటర్ శ్రీమతి గులిగిందల లావణ్య, అధ్యక్షులు దాట్ల శ్రీనివాసరాజు, మండల క్లస్టర్ అధ్యక్షులు అంగ రాంప్రసాద్, జేసీఎస్ కన్వీనర్ పిల్ల కన్నబాబు, యువజన విభాగం అధ్యక్షులు బర్రి సంతోష్, స్థానిక వైకాపా నాయకులు గొందేసి పెద్ద సత్యనారాయణ రెడ్డి, ధర్మాల వేణుగోపాల్ రెడ్డి, ప్రచార కమిటీ అధ్యక్షులు గొందేసి చిన సత్యనారాయణ రెడ్డి, 100 బూతు లెవెల్ కమిటీ మాతా రాజు, అయినవిల్లి రాంబాబు, చాత్రపాల్, అయినవిల్లి కుమారి, 101 బూత్ లెవెల్ కమిటీ తాడి సత్యానందం, వంగా శ్రీను, అల్లం సునీత మరియు సహచర బూత్ లెవెల్ కమిటీ కాశీ, జగదాంబ, దుర్గమ్మ, లోవ రాజేశ్వరి కార్యకర్తలు మరియు నాయకులు మరియు స్థానిక వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే అమ్మా. సంతోషం తల్లి. వినపడదా? మిషన్ పెట్టుకోవచ్చు కదా, ఎందుకు పోయాయి? నీటిలో పడిపోయా?
మా దగ్గర
సరే నాన్న, మీ అబ్బాయి ఏం చేస్తాడు? మీ అబ్బాయి ఏం చేస్తాడు? కార్పెంటరా? సరే నాన్న, ఎక్కడున్నారా?
ఆ పాప ఎక్కడ?
ఇప్పుడు అదృష్టవంతురాలు, అదృష్టవంతురాలు, అదృష్టవంతురాలు. ఏమి వినపడవు.
అన్నీ.
సరే, ఈవిడ పేరు రాసి ఆ హియరింగ్ ఎయిడ్ ఏమైనా అవకాశం ఉంటుందేమో చూడండి. ఆ?
అబ్బా, బాగా చెప్పమ్మా.
నా బాబు డబ్బులు ఇస్తాడు అన్నప్పుడే నాకు అర్థమైపోయింది మా జగనన్న
పదండి పదండి. ఆయన అడుగు, ఆయన అడుగు. నమస్తే అమ్మా. అమ్మా,
ప్రాంతీయ భేదాలు ఎరగని వాడు మన పరిశ్రమల ఉన్నతిని కోరిన వాడు మన ఆనందన్న, కార్మికుల కన్నీళ్లను తుడిచిన వాడు మన ఆనందన్న, పేదల కంఠంలో పెరుగన్నం
ఆడారి ఆనంద్ కుమార్ ఒక అవకాశం అమ్మా. ఫ్యాన్ గుర్తుపై ఇద్దరికి కూడా, ఝాన్సీ గారికి ఆనంద్ గారికి ఒక అవకాశం ఇవ్వండి అమ్మా. అమ్మ, ఆడారి ఆనంద్ కుమార్ పేరు విన్నారమ్మా? మా తమ్ముడే తల్లి. ఆనంద్ గారికి ఝాన్సీ గారికి ఇద్దరికి కూడా ఫ్యాన్ ఒక అవకాశం ఇవ్వండి. అక్కడ కలిసాం అమ్మా. మీకు జగన్మోహన్ రెడ్డి గారు మీ జీతాన్ని పెంచారు కదమ్మా. అమ్మా, మీరు అడిగిన వెంటనే మీకు మీ కష్టానికి తగ్గట్టు జీతం పెంచారు ఏమా. సో దానికి తగ్గట్టు మీకు ఎన్నో కార్యక్రమాలు కూడా మీకు అన్ని విధాలుగా చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఆడారి ఆనంద్ కుమార్ ఇక్కడేమో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు, ఝాన్సీ గారేమో ఎంపీగా. వీళ్ళిద్దరికీ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఒక అవకాశం ఇవ్వండి అమ్మా. Thank you.